నమస్తే, అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. సరిగ్గా 24 గంటలు కూడా గడవలు, 12 గంటలు గడిచాయంతే. ఇజ్రాయిల్ని ప్రపంచ పటం మించే వైప్ అవుట్ చేయండి, తుడిచిపెట్టేయండి అని చెప్పి ఇరాన్ అధ్యక్షుడు అలీ ఖమేనీ పిలుపునిచ్చాడు. ఫస్ట్ టైం 5 ఏళ్ల తర్వాత ఆయన మొదటిసారి శుక్రవారం ప్రార్థనల మీటింగ్ అడ్రస్ చేస్తూ ఇలా పిలుపునిచ్చాడు, ముస్లిం దేశాలన్నీ కలవాలి అని. అది జరిగిన 12 గంటల్లో ఇజ్రాయిల్ దక్షిణ లెబనాన్ మీద దాడులు చేసింది. దాడులు చేసి హిజ్బోల్లాహ్ కమాండ్ సెంటర్ దాన్ని పూర్తిగా ధ్వంసం చేసింది. సుమారుగా 250 మంది చనిపోయారనేది సమాచారం. ఇంకా వస్తున్నది. Okay, the figure may vary, పెద్ద ఇదైన దాంట్లో. కానీ అంటే స్ట్రైక్ చేయడం ఎంత గట్టిగా స్ట్రైక్ చేసింది, గొప్పగా స్ట్రైక్ చేసిందంటే వార్నింగ్ ఇచ్చిన వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించుకునే పరిస్థితుల్లో దాడి చేసింది. ఒకటి. రెండు, లెబనాన్లో భూతల యుద్ధం చేస్తుంది. ఏది అంత I mean వాయు I mean air force వాళ్ళని, ఎయిర్ డిఫెన్స్ని వాడడంతో పాటు it is waging war at ground level. అంటే ఫారిన్ టెరిటరీలో గ్రౌండ్ వార్ చేయడము, దట్టు అన్ని వైపుల నుంచి శత్రువు చుట్టుముడుతున్నప్పుడు దాడి చేయడము చిన్న వ్యవహారం కాదు, అది చేస్తుంది ఫస్ట్. రెండు, హెజ్బుల్లాని పూర్తిగా రూట్ అవుట్ చేసే ప్రయత్నంలో ఉంది ఇజ్రాయెల్. అంటే ఇది రైటా రాంగా ఈ డిస్కషన్స్ అన్ని తర్వాత, కానీ తమ దేశస్థులు 1200 మందిని చంపిన శత్రువులని, ఆ శత్రువులను సపోర్ట్ చేసే వాళ్ళని ఎవరిని ఇజ్రాయెల్ స్పేర్ చేయట్లా. 7వ తారీఖు అక్టోబర్ 7కి సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరంలో సరే మిగిలిన వాళ్ళు ఎవరు ఎలా చెప్పినా కేవలం ఇజ్రాయెల్కి పక్కనే ఉన్న హమస్కి, I mean యూదులకి హమస్కి ఉన్న, యూదులకి హమస్కి యూదులకి పక్కనే ఉన్న గాజా వీళ్ళకి ఉన్న యుద్ధము వ్యాప్తి చెందింది. ఈ వ్యాప్తి చెందడానికి కారకులు హమస్. నాకు తెలిసి ఎప్పటికప్పుడు గత 30-40 సంవత్సరాలుగా, or even more than that, ఈ రెండు దేశాల మధ్య పాలస్తీనా అండ్ ఇజ్రాయెల్ మధ్య దాడులు, ఇవి మధ్యలో చర్చలు ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. కానీ ఎప్పుడూ ఈ స్థాయికి ఎస్కలేట్ కాలేదు. ఈ స్థాయికి ఎస్కలేట్ కావడానికి కారణమైతే వీళ్ళే, హమస్ వాళ్ళే. దాంట్లో ఏం డౌట్ అక్కర్లా. ఒకసారి టచ్ చేసిన తర్వాత Israel wants to eliminate it completely. Almost Hamas వాళ్ళు పూర్తిగా సైలెంట్ అయిపోయినట్టే. అక్కడక్కడక్కడక్కడ ఇన్ఫిల్ట్రేషను, చిన్న చిన్న దాడులు జరుగుతున్నాయి. కానీ ఓవరాల్గా హమస్ని పూర్తిగా కంట్రోల్ చేయగలిగిన స్టేజ్కి ఇజ్రాయెల్ వచ్చినట్టే అనుకోవాలి. ఎందుకంటే as of now they are not as active as హౌతీలు, ఇక్కడ యెమెన్కి సంబంధించిన హౌతీలు కానీ లెబనాన్లో ఉన్న వీళ్ళు కానీ ఇచ్చేస్తున్నట్టు వాళ్ళు చేయట్లా, రైట్? సరే, now Iran has added the fuel, right? Iran wants to end Israel. Okay, let us see what happens. షూర్గా పరిస్థితులు అయితే క్రమంగా దిగజారుతున్నాయి and we don't know when it will end. That is one. Second part ఏమిటంటే 7వ తారీఖున రేపు అక్టోబర్ 7కి హమస్ సంస్థ ఇజ్రాయెల్ మీద దాడి చేసే సంవత్సరం అవుతుంది. సో ఈ సంవత్సర కాలంగా ఇజ్రాయెల్ మీద తాము చేసిన యుద్ధం కానీ, ఇజ్రాయెల్తో మొదలెట్టిన యుద్ధాన్ని కానీ మరింత ప్రేరణాత్మకంగా ఉండడం కోసం లేదా మరికొన్ని ఫోర్సెస్ని తమతో జాయిన్ అయ్యేలా చేయడం కోసము Hamas and other organisation which are fighting against Israel చాలా వైలెంట్గా మరింత తీవ్రమైన దాడులు చేయొచ్చు అని అమెరికా ఇతర గూఢచార సంస్థ, అమెరికాతో పాటు ఇతర దేశాలకు చెందిన గూఢచార సంస్థలు హెచ్చరిస్తున్నాయి. We don't know what happens, but surely October 7th is a day to be watched for international escalation of war situation in these countries.